నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు, అంటే ఈ యొక్క ఆఫీసుల సముదాయంలో ఉన్నటువంటి ఈ ఆఫీసును కొంతమంది స్వార్థపూరిత రాజకీయాల కోసం ఇక్కడ నుండి వాళ్ళ యొక్క కమర్షియల్ కోసం ఈ ఈ యొక్క సబ్ రిజిస్టర్ ఆఫీస్ని అక్కడికి తీసుకుపోవడానికి సిద్ధమైనటువంటి ఈ తరంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా దాన్ని ఖండిస్తూ ఇక్కడ నిరాహార దీక్షకు కూర్చున్నారు. తర్వాత ఎలాంటి ఆందోళన చేపట్టబోతారనేటువంటి అంశాన్ని తెలుసుకోవడానికి ఇక్కడ డోన్ మున్సిపల్ చైర్మన్ అలాగే ఇక్కడ ఎంపీపీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు డోన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ అనేది మామూలుగా నాకు తెలిసినంత వరకు కూడా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎక్కడ కూడా ఆఫీసుల సముదాయం ఒకే చోట ఉన్నటువంటి ప్రాంతం ఎక్కడ లేదు. కానీ ఈ డోన్లో ఉంది. కానీ ఇలాంటి ఆఫీస్ని ఒక కొంతమంది కుట్రపూరితంగా దీన్ని తీసుకోపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. మీరు దానికి నిరసనగానే ఇక్కడ కూర్చున్నారు. చెప్పండి.
రామ్నాథ్ రెడ్డి గారు మాజీ ఆర్థిక శాఖ మంత్రులు, వారి ఆదేశానుసారం ఈరోజు డోన్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే ప్రజలకు అత్యంత అందుబాటులో ఉన్నటువంటి ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసును దూర ప్రాంతమైనటువంటి దాదాపు రెండు కిలోమీటర్ల పైన డిస్టెన్స్ లో ఉన్నటువంటి ఊరి బయట ఉన్న ప్రాంతానికి తరలించడం అనేది ఇది ప్రజలకు ఎటువంటి ఆమోదయోగ్యం యోగం లేదు.
గట్టి మాట్లాడాలి.
అందుకే దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు రిలే నిరాహార దీక్ష కూర్చున్నాం. సబ్ రిజిస్టర్ ఆఫీస్ అంటేనే ఒక ఆర్థిక మూలాలతో కూడుకున్నటువంటి ఒక ఆఫీసు. ఇక్కడ అమ్మడం కానీ కొనడం కానీ ఏ ప్రక్రియ జరిగినా డబ్బుతో కూడుకున్న పని. అదే కాక ఇప్పుడు ల్యాండ్ వాల్యూస్ విపరీతంగా పెరిగిన ఈ తరుణంలో పెద్ద మొత్తంలో డబ్బులు మారుతుంటాయి కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ఏదైనా కానీ పోలీస్ స్టేషన్ కానీ ఆల్ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి దగ్గరలో ఉంటే అది ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుంది. అందుకే బుగ్గన గారు ఆలోచన చేసి పాడుపడినటువంటి ఈ సబ్ రిజిస్టర్ ఆఫీస్ని కొత్త ఆఫీస్ దాదాపు కోటి రూపాయలతో ఒక బిల్డింగ్ కట్టేయడం జరిగింది, పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరం. మరి దాన్ని కొంతమంది వ్యక్తులు తీసుకుని ఊరి బయట పెట్టడం అనేది ప్రజలకు చాలా అసౌకర్యంగా ఉంటుంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే ఈ కొత్త ఆఫీస్లో ఇక్కడనే అంటే పోలీస్ స్టేషన్కి అతి సమీపంలో ఉన్న ఆఫీస్లోకే పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
తర్వాత బలవంతంగా ఒకవేళ తరలించకపోతే మీరు ఏమైనా మీ రియాక్షన్?
మేము దానికే ప్రజల తరఫున పోరాడుతూ ఇక్కడ దాదాపు మూడు నాలుగు రోజులు నిరాహార దీక్ష చేస్తున్నాం. ప్రజలందరూ మద్దతు తెలుపుతున్నారు. ఇప్పటికే ఉదయం మా పది గంటల లోపలనే మేము ఈ శిబిరాన్ని ఏర్పాటు చేస్తే దాదాపు వంద మంది పైన ప్రజలు ఆగి దీని గురించి విచారించి వాళ్ళు కూడా బాధపడి మాకు సంఘీభావం తెలిపి సంతకాలు కూడా పెట్టిపోవడం జరుగుతాం.
తర్వాత చెప్పండి మీరు ఎంపీపీ గారు కదా.
ఈరోజు ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేయడం డోన్ ప్రజలందరికీ తెలిసిన విషయమే. గత గత కొన్ని సంవత్సరాల నుంచి డోన్ నడిబొడ్డున మనకు సబ్ రిజిస్టర్ కార్యాలయం ఉండే, అందరికీ అందుబాటులో ఉండే ఉండేది. కానీ ప్రస్తుతము ఇక్కడ నుంచి దాదాపు రెండు మూడు కిలోమీటర్ల దూరంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సబ్ మార్చి అక్కడ వాళ్ళ స్వలాభం కోసం కొంతమంది మారుస్తున్నారు. దానిని వ్యతిరేకించి మేము గత ఆర్థిక మినిస్టర్, మాజీ ఆర్థిక మినిస్టర్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఒక అద్భుతమైన బిల్డింగ్ ఇక్కడ సబ్ రిజిస్టర్ గారు ఆఫీస్ కోసము కట్టడం జరిగింది, కట్టించడం జరిగింది. దాదాపు కోటి రూపాయలు ఏం చేసి అది డోన్కు నడిబొడ్డున ఎంఆర్ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, కోర్టుకు కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ దరిదాపులో చాలా దగ్గరగా వాక వాకబుల్ డిస్టెన్స్తో ఉంది. దీన్ని ఇప్పుడు పాలకులు కొద్దిగా ఆలోచించి డోన్ ప్రజల కోసము ఆలోచించి మరొకసారి ఆలోచించి సబ్ రిజిస్టర్ ఆఫీస్ డోన్ మండలంలో, డోన్ ఊర్లో నడిబొడ్డున పెట్ట పెట్ట పెట్టాల పెట్టాలని చెప్పేసి మా వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తున్నాము. దీన్ని కంపల్సరీ చేస్తారని ఆశిస్తున్నాము.
తర్వాత ఇంకోటి చైర్మన్ గారు, ఇంకోటి మాకు వచ్చిన సమాచారం కూడా ఏంటంటే, ఇంతకుముందు ల్యాండ్ అంటే ఇక్కడ ఆల్రెడీ రిజిస్టర్ ఆఫీసు కట్టిన కట్టినారు కదా కొత్తది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. తర్వాత ఇప్పుడు అక్కడ ఏదైతే మేము ల్యాండ్ దానం ఇస్తున్నామో గవర్నమెంట్ అనేటువంటి ప్లేసు, తర్వాత అది గవర్నమెంట్ ప్లేస్లో సగం ఉంది. తర్వాత వాళ్ళు కట్టిన సర్వే నంబర్ వేరు, వాళ్ళు ఏదైతే దానం ఇచ్చినారో ఆ సర్వే నంబర్ వేరు అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్ ఆరోపిస్తున్నారు. మీకు ఏమైనా ఐడియా ఉందా?
నాకు దాని గురించి పెద్దగా అవగాహన లేదు. ఏది ఏమైనా ప్రజలకు సౌకర్యంగా ఉండాలా, ఖచ్చితంగా ఇది ఊర్లోనే ఉండాలా, ఊరి బయట ఉండకూడదు అనేది మా ప్రధాన డిమాండ్.
ప్రధానంగా ఇక్కడ చూస్తే ఈ నిరాహార దీక్షలో వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ప్రధానంగా ఈ డోన్లో ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎండిఓ ఆఫీస్ కావచ్చు, ట్రెజరీ కావచ్చు, తర్వాత ఇక్కడ కోర్టు కావచ్చు, పోలీస్ సబ్ డివిజనల్ ఆఫీస్ కావచ్చు, తర్వాత ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్ కావచ్చు, అన్ని ఆఫీసుల అగ్నిమాపక కేంద్రం కూడా, ఇవన్నీ కూడా కలగలిసి ఒకే ప్రాంతంలో ఉన్నటువంటి ఇది ఏకైక ప్రాంతం ఉమ్మడి జిల్లాలో ఒక డోన్. కాబట్టి ఇది ఆర్థిక లావాదేవీలతో ముడిపడింది. తర్వాత మనం కూడా ఆలోచన చేస్తే ఒకసారి పూర్వకాలం డబ్బులు తీసుకొని వచ్చి ఆ దాంట్లోకి భద్రత లేక ట్రెజరీలో పెట్టుకొని రిజిస్టర్ చేయించుకున్న తర్వాత అక్కడికి డ్రా చేసేటువంటి వాళ్ళు. కాబట్టి ఈ ఇలాంటి ఆఫీస్ని ఒక కొంతమంది స్వార్థపూరితం కోసము ఊరు బయటికి తీసుకొని పోవాలి, ఓన్లీ కమర్షియల్ కోసమే. తర్వాత మనకు తెలిసిన సమాచారం సర్వే నెంబర్ వాళ్ళు ఏదైతే గవర్నమెంట్కి ఇచ్చినారో ఆ సర్వే నెంబరు వేరు, తర్వాత కట్టిన బిల్డింగ్ వేరు, దాంట్లో సగం రెవెన్యూ ల్యాండ్ అని చెప్తా ఉన్నారు కూడా. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఆఫీసుని తరలించకుండా మేము వైఎస్ఆర్సీపీ తరఫున ప్రజల పక్షాన నిలబడి మేము పోరాటం చేస్తాం, ఖచ్చితంగా దాన్ని తరలించే ప్రయత్నాన్ని విరమించుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Dhone.